హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఇంటికాడ నుంచి తోటలోకి వచ్చిన్నాం ఫ్రెండ్స్. చల్లగా ఉంటుందని చెట్ల కింద కూర్చోవడానికి. ఎండ తగ్గిన తర్వాత పోతాం ఫ్రెండ్స్. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
మామిడి తోట.
ఫ్రెండ్స్, మా పాప హాసిని మంగళవారం పొద్దు హాస్టల్ నుంచి వచ్చింది. తను మామిడికాయ కోసుకుంది ఫ్రెండ్స్ తినడానికి. దాన్ని అయితే మేము బెంగళూరు కాయ అంటాము.
మామిడి తోటలోకి వచ్చామని చెప్పు.
మామిడి తోటలోకి వచ్చినాం ఫ్రెండ్స్, చల్లగా ఉంటుందని. ఎండకి ఇండ్లల్లో ఉండలేక ఉడకకి ఇక్కడైతే తోటలో మాకు చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఎండ అయితే తగ్గిన తర్వాత ఇంటికి పోతాము ఫ్రెండ్స్. మేము వాటిని అయితే బెంగళూరు కాయలు అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటిని మేము బెంగళూరు కాయలు అంటాము. వీటిని బెంగళూరు కాయలు అంటాము. ఇవి ఇంకా ముదరలేదు ఫ్రెండ్స్, చిన్నవి ఇవి, ఇంకా పెద్దవి అవుతాయి. ఇదో ఇక్కడ ఇంకా పెద్దవి అవుతాయి. అది తొట్టి ఫ్రెండ్స్, దాంట్లో నీళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. తోటలో తొట్టి కట్టించిండ్రు. ఇవి నీళ్ళు ఫ్రెండ్స్, వాటర్ ఫుల్గాను. మోటార్. అక్కడ ఒక రూమ్ ఉంది. ఇదైతే పనస చెట్టు. ఈ చెట్టు కింద ఒక మంచం ఉంది. అది కాపలా వాళ్ళు, ఈ తోటకు కాపలా ఉండే వాళ్ళు ఆ మంచం మీద పనుకుంటారు. ఇక్కడ రూమ్ ఉంది. అప్పుడు కాపలా ఉన్నారు వేరే వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోయినారు ఫ్రెండ్స్. కాపలా ఇప్పుడు ఎవరైతే ఎవరు ఇప్పుడు ఆ రూమ్లో ఎవరు లేరు. ఊళ్ళోంచి వచ్చి మనిషి కాపలా ఉండి మళ్ళా వెళ్ళిపోతుంటాడు.
ఇది కొడుతుంది.
తిను.
చూడు.
పత్తి. హాయ్ ఫ్రెండ్స్, మేము అన్నము, మామిడికాయ పచ్చడి, చేపల ఫ్రై తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ తినడానికి. చేపల ఫ్రై, మామిడికాయ పచ్చడి, అన్నం. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి ఫ్రెండ్స్. కోడూరు కొండమ్మ వ్లాగ్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ లైక్ చేయండి.
రైల్వే కోడూరు అనంతరాజుపేట. రైల్వే కోడూరు అనంతరాజుపేట. రైల్వే కోడూరు అనంతరాజుపేట.